KCR గారి కవిత కొత్త బీసీల పార్టీ పెడుతుందట. మర్చిపోయావా కవిత? నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు ఏ రోజైనా ఇన్ని సంవత్సరాలు పార్లమెంట్లో బీసీల గురించి పోరాడావా? ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అసెంబ్లీలో పోరాడావా? 25 సంవత్సరాలు మీ నాన్న ఉద్యమం చేసినప్పుడు ఎప్పుడైనా బీసీల గురించి మీరు మాట్లాడారా? దొరలై ఉండి 1% ఉన్నాం, మాకు ఓట్లు పడవు అని బీసీ నినాదాన్ని ఇప్పుడు వాడుకోవడమా? లేదా మరలా జైలుకి వెళ్లకుండా బెయిల్ మీద 12 సంవత్సరాలు బయట ఉండడానికా? ఉన్న డబ్బు వేల కోట్లు దాచుకోవడానికా? లేదా నాన్న నాకు నా వాటా ఇవ్వడం లేదని షర్మిల పెట్టినట్టు నువ్వు కూడా నీ 2 లక్షల కోట్ల కొరకు పార్టీ పెడుతున్నావా? ఇంకే కారణం కొరకు? బీసీలారా, మన బీసీల గురించి తనెవరు మాట్లాడడానికి? మనం ఎందుకు వెళ్ళి జాయిన్ అవుతాం ఆ బీసీ పార్టీలో? ఒక్కరైనా చిత్తశుద్ధున్న బీసీ నాయకులు షర్మిల పార్టీలో జాయిన్ అవ్వలేదు, కవిత పార్టీలో జాయిన్ అవ్వరు.